పరిగి మండల తహసీల్దార్ ఆనందరావు గారు పరిగి మండలానికి తహసీల్దార్గా గత సంవత్సరంన్నరగా పనిచేస్తున్నాడు. ఈ సంవత్సరాల కాలంలో ఈ భూముల విషయంలో కానీ, అట్లనే ఫ్యామిలీ మెంబర్ కానీ, రేషన్ కార్డు కానీ, క్యాస్ట్ ఇన్కమ్ కానీ, ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు పనులు ఆయన చేసే బాధ్యత ఉంది. కాబట్టి ఆయన ఏదైతే బాధ్యత చేస్తుండో ప్రతి దాంట్లో అవినీతి, డబ్బు లంచం ఇస్తేనే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని రోజుల కింద రంగంపల్లికి సంబంధించిన నూట నలభై ఆరు బై ఈ బై టూ అనేది ప్రభుత్వ భూమి, అది మన కారేజ్ ఖాతా అంటే సర్కారు భూమి అని గతంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు పానీలో కానీ కాస్త కానీ చేసాలో కానీ నమోదు చేయబడి జరిగింది. కాబట్టి ఒక రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు కొన్ని భూములకు అవి ప్రోబిటర్లో లిస్టులో లేకుంటాయి. లేకున్నా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ భూమి స్వభావం ఏంది అవన్నీ కూడా పరిశీలన చేయాలి. అవన్నీ పరిశీలన చేసినా కూడా ఈయనకు డబ్బులు ఇస్తే ఏమైనా చేయగలుగుతాడు. కాబట్టి రంగంపల్లికి సంబంధించిన ఎకరా భూమిని ఆయన అవినీతికి పాల్పడి ఏదైతే రిజిస్ట్రేషన్ చేయనటువంటి భూమిని చేసిండు కాబట్టి ఆయన పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలనేది మేము ఈరోజు ప్రజా సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రంగంపల్లిలో రెండు వందల యాభై ఆరు సర్వే నంబర్, ఇది సీలింగ్ భూమి. ఇప్పటికీ మనం ఆ చింతల చెరువు పోతుంటే లెఫ్ట్ సైడ్ గత సంవత్సరం నుంచి కూడా సంవత్సరంన్నర నుంచి కూడా ఆ భూమిని మొత్తం కూడా చదును చేస్తున్నారు. ఇది సీలింగ్ భూమి, ప్రభుత్వ భూమి. ఇప్పటికీ ఆ భూమికి సంబంధించినటువంటి అంతా కూడా అదంతా సాగు చేసి ప్రభుత్వ భూమి కానీ అటువంటి అనుమతులు ఇవ్వద్దు. అయినప్పటికీ ఈయన అనుమతులు ఇచ్చిండు. అదే రకంగా భూమి మొత్తం కూడా చదును చేస్తున్నారు. ఈయనకు నెల నెల కూడా మాట్లాడుకున్నాడు. కాబట్టి అటువంటి ప్రభుత్వ భూమిని వెంటనే విచారణ చేసి స్వాధీనం చేసి పేదలకు పంచాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దాన్ని ఆ రకంగా చేస్తే కూడా చూస్తూ ఊరుకొని అవినీతికి పాల్పడ్డ ఆనందరావును సస్పెండ్ చేయాలనేది కూడా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. అదే రకంగా పరిగిలో గత కొన్ని రోజుల నుంచి ఈ ఎంఆర్ వచ్చిన తర్వాత ఇచ్చలవేడిగా మొరం అక్రమాలు అయితే విపరీతంగా జరుగుతున్నది. రాత్రి పగలు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పోతుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా దాన్ని ఆయన నేనేం చేయొద్దు అనే ఒక కోణంగా ఈ రోజు వాళ్ళనంతా కూడా ఎంకరేజ్ చేస్తూ ఆ యొక్క మొరం గాని మట్టి దంద చేసే అక్రమార్కులతోని ఎంఆర్ఓ కుమ్మకై నెల రోజుల నెల నెల మామూలు తీసుకొని వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. దీనివల్ల పర్యావరణం దెబ్బతింటది. ఇప్పటికే ఈయన మీద ఎన్జిటీల ఏదైతే నేషనల్ ట్రిబ్యునల్ గ్రీన్ ట్రిబ్యునల్లో తహసీల్దార్ మీద ప్రజా సంఘాలుగా ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇదే కాకుండా గోవిందపూర్ గ్రామానికి సంబంధించి యాభై రెండు సర్వే నంబర్ సీలింగ్ అది కూడా దాన్ని కూడా పట్టా చేసిండు ఈయన. కాబట్టి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కోకల్లాలుగా ఈ యొక్క తహసీల్దార్కి సంబంధించి ఈయన పరిగిరి మండలంలో ఇప్పటికీ నియోజకవర్గ కేంద్రము, ఇక్కడ ఒక నిజాయితీ గల ఆఫీసర్ ఉండాలి. కాబట్టి ఇటువంటి అవినీతి తహసీల్దార్ వల్ల ఈ ప్రభుత్వం అనేది కూడా ఈ రోజు బదలామవుతున్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎమ్మెల్యే కానీ అట్లనే ఇప్పటికీ జిల్లా కలెక్టర్ కూడా నిన్న ఫిర్యాదు చేసినాం. అందరూ ఆలోచన చేసి ఈ తహసీల్దార్ పైన విచారణ చేసి తక్షణమే సస్పెండ్ చేయాలి, ఆయన మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపాలని సందర్భంగా ప్రభుత్వాన్ని అధికారులను ప్రజా సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.
సీలింగ్ భూమి పట్టా చేసిన పరిగి తహసీల్దార్ ఆనందరావు వెంటనే సస్పెండ్ చేయాలి. అవినీతి తహసీల్దార్.